కొని వచ్చాడు శ్రీకృష్ణస్వామి. అలాగే ఆ స్యమంతకమణిని కూడా తీసుకువచ్చి సత్రాజిన్ మహారాజు గారికి సభలో సమర్పణ చేసి ఆ సత్రాజిన్ మహారాజు గారు మరి చేసినటువంటి దుష్ప్రచారానికి పరిహారంగా ఆయన యొక్క కుమార్తెను జాంబవతిని కృష్ణస్వామి వారికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ స్యమంతకమణిని కూడా కృష్ణుడికి సమర్పిస్తే అప్పుడు కృష్ణస్వామి వారికి శుభం కలిగింది. శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. మగేతవే నమః. గణాధ్యక్షాయ నమః. గణాధిపాయ నమః. ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ నమః.
ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః. ధిప్రదాయకాయ నమః. ప్రయుక్త వరస
స్వామినే నమః. ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి. నమో ప్రతిపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శిరసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. లంబోదరశ్చ వికట విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః సర్వశైతాని నామాని యత్పఠేత్ శృణుయాదపి. వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. కర్పూరం నాన్న. ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యము వైరాజ్యం పారమేష్టిగో రాజ్యం మహారాజ్యమాధిపత్యం. హర హర మహాదేవ హర. జై బోలో గణపతి మహారాజ్ కి.
ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య జాయతే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్.
వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యజమాన్యా యజమానస్య పునుగునోళ్ళగోత్రోద్భవస్య Chandrababu Naidu నామధేయస్య ధర్మపత్యాః భువనేశ్వరీ నామ్నాః దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. శరీరేణ సంపూర్ణ శరీర ఆరోగ్యతా సిద్ధిరస్తు. అమరావతి నగరేణ శాంతి సుస్థిరతా సిద్ధిరస్తు. అఖండ దిగ్విజయ నిర్మాణ సిద్ధిరస్తు. పోలవరం జాతీయ ప్రాజెక్టు వ్యవహారేషు సర్వ ప్రతిబంధక నివృత్తి ద్వారా అఖండ దిగ్విజయ సిద్ధిరస్తు. క్షిప్రమేవ నిర్మాణ సిద్ధిరస్తు. రాష్ట్రేణ అతివృష్టి నివారణ సిద్ధిరస్తు. సువృష్టి సిద్ధిరస్తు. సర్వశత్రుపీడా పరిహార ద్వారా రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. సర్వోపద్రవనాశనాస్తు. యజమానస్య కుమారస్య పనుగునోళ్ళగోత్రోద్భవస్య లోకేష్ నామధేయస్య ధర్మపత్యాః బ్రహ్మాణీ నామ్నాః దంపత్యోః ఆయురారోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. యజమానస్య పౌత్రస్య దేవాంశు నామధేయస్య ఆయుష్యాభివృద్ధిరస్తు. ఉన్నత విద్యా పఠన యోగ్యతా ప్రాప్తిరస్తు. మేధా సిద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. దేవదేవ్యాః అనంత అనంత భోగో అస్తు. ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వాదం చేసిస్తాం. జాగ్రత్త. వస్త్రం తీసుకొచ్చారా?
ఓం శతంజీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
భవతి శతమితి శతం వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
ఆదుర్దాగ్నే హవిషోదుషానో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారు గవ్యం పితేవ పుత్ర మభిరక్షతాధిమం పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా
ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం పశ్యతి పుత్రం
ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే
పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యౌచైన
ఏవం విదుషోగ్నిహోత్రం
యౌచైన దేవం వేద.
దేవం వేద. వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. రాష్ట్ర శాంతి సుస్థిరత పరిపాలనా సిద్ధిరస్తు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు. క్షిప్రమేవ రాష్ట్రేణ అనావృష్టి నివారణ సిద్ధి ద్వారా సువృష్టి సిద్ధిరస్తు. శాంతి సుస్థిరత సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
లోకా సమస్తాః సుఖినో భవంతు. పరమేశ్వరార్పణమస్తు. ఇట్లా కూర్చోబెట్టండి.